హాయ్ అండి. చాలామంది అనటం అండి, నెక్స్ట్ మంత్ అట్లా టెట్ నోటిఫికేషన్ ఉంటుంది అంటున్నారండి. నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ సిక్స్లోనే డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఉంటుంది, ఫైవ్ are six థౌజండ్తో అంటున్నారు. మరి ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు. కాకపోతే నా సజెషన్ ఏంటంటే అండి, జస్ట్ మిస్ అయిపోతారు చూడండి, ఒక ఫైవ్ మార్క్స్ బిలో లేదా ఒక టెన్ మెంబర్స్ మన ముందు ఉంటారు కదండి వెయిటింగ్లో, మెరిట్ లిస్ట్లో. అలాంటి వాళ్ళైతే మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసేసుకోండి. ఎందుకంటే టాపర్స్ తర్వాత మీరే టాపర్స్ అన్నట్టు లెక్క. సో మీకు కంపల్సరీ వచ్చేస్తుంది. గ్రాండ్ టెస్ట్లో అవి ప్రిపేర్ అవుతా. ఇంకా నాలాంటి చిన్న చిన్న వాళ్ళు చెప్పనవసరం లేదు, మీకు ప్రిపేర్ అయిపోండి. మా డిఎస్సిలో చక్కగా స్కోర్ చేసేయచ్చు. అలాగే అండి, వాళ్ళు చెప్పడం ఏమంటున్నారంటే, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు కొన్ని డిస్టిక్స్లో, అనంతపూర్ కానీ ఈ నెల్లూరు ఇట్లాంటి డిస్టిక్స్లో చాలా తక్కువ పోస్టులు ఇచ్చారు కదండి, వాళ్ళకే ఈసారి ఒక ఫోర్ హండ్రెడ్ పోస్ట్ అట్లా వాళ్ళకి ఇస్తారంట అండి. మిగతావి కొంచెం యావరేజ్గా ఇచ్చిన జిల్లాలకి మళ్ళీ కొంచెం యావరేజ్గానే ఉంటాయంట అండి. కొంచెం కర్నూలు అట్లా ఎక్కువ ఇచ్చారు కదండి ఆ డిస్టిక్స్, చిత్తూరు ఆ డిస్టిక్స్ వాళ్ళకైతే అస్సలు ఉండకపోవచ్చు. కాకపోతే ఉంటాయండి, అసలు ఏమి ఉండకుండా ఉండవు, కాకపోతే బిలో టూ హండ్రెడే ఉంటాయి అంటున్నారు. అంటే వన్ ఫిఫ్టీ అట్లా ఉంటాయని చెప్తున్నారు. సో మన ఛానల్లో ఒకరిద్దరు కొంతమంది కామెంట్ చేశారు, జస్ట్ మిస్ అయిపోయిందండి మాకని. అట్లాంటి వాళ్ళు ఒక ఫైవ్ మార్క్స్ బిలో అట్లా ఉండి కట్ ఆఫ్ రేంజ్ దగ్గరికి వచ్చిన వాళ్ళు కంపల్సరీ ప్రిపేర్ అయిపోండి మీరు, ఓకేనా అండి. అలాగే ఒక సెవెంటీ బిలో ఉన్న వాళ్ళు ఉంటారు చూసండి మార్క్స్, మేబీ వాళ్ళ డిస్ట్రిక్ట్లో పోస్ట్ కన్నా తక్కువ ఉంటే కనుక హార్డ్ వర్క్తో మనం తెచ్చుకోవచ్చు. కానీ అండి వాళ్ళకి పర్వాలేదు, వాళ్ళు కూడా నిరుత్సాహపడనవసరం లేదు. ఎందుకంటే మనకి ఎలక్షన్స్ ముందు కొంచెం ఎక్కువ పోస్టులు, అంటే ఇలా ఫైవ్ థౌజండ్తో అలా కాకుండా కొంచెం ఎక్కువ పోస్టులతో ఇంకొక డిఎస్సి ఉంటుంది అంటున్నారండి. ఇంకా మనం ఇట్లా డిఎస్సి అభ్యర్థులు అంటే ఆశలతోటి బతకాలి కదండి, కొంచెం మరి ట్రై చేయాలండి, ట్రై చేద్దాం. సో ఇదన్నమాట. టెట్ ఉంటే గాన రాయండి, ఎందుకంటే మనకి ఒకటే కదండి, one or two TETs compulsory compulsory two TETs అనేవి పడతాయి. కానీ టెట్ రాయటం మంచిది అనమాట. నేను ఒక టెట్ని నెగ్లెక్ట్ చేసేసానండి. మనకి లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చి గవర్నమెంట్ డిఎస్సి ఇవ్వడానికి ముందు ఒక టెట్ కండక్ట్ చేస్తుంది కదా, అప్పుడు ఆ టెట్ నెగ్లెక్ట్ చేశాను. ఎందుకంటే అండి అప్పుడు టెట్కి డిఎస్సికి అసలు టైం ఇవ్వలేదు మనకి. చా అప్పుడు పోస్ట్ పోన్ మనకి అది క్యాన్సిల్ చేస్తారు కదా లాస్ట్ గవర్నమెంట్ డిఎస్సి అప్పుడు సంగతి. అయితే నాకు టెట్ కూడా చాలా డిస్టెన్స్లో ఇచ్చారనమాట. నేను అక్కడికి వెళ్ళి రాయటం, మళ్ళీ ఒక టూ డేస్ సిక్ అయిపోతాను, ట్రావెలింగ్ ఇదంతా ఉంటుంది అనేసి అతిగా ఆలోచించి ఆ టెట్ రాయలేదనమాట. డిఎస్సి రాసుకుందాం, అంతకుముందు స్కోర్ పర్వాలేదు బాగానే ఉంది కదా అన్న ఇది తోటి టెట్కి ఐసీటీ ఉంటుందండి, సైకాలజీలో పెడగాగి ఉండదు, టెట్కి ఐసీటీ ఉండేది, డిఎస్సికి ఐసీటీ ఉండదు. అనవసరంగా ఈ ఐసీటీ ప్రిపేర్ అవ్వటం ఎందుకు ఆ టెట్స్ అనేసి, అంటే ఆల్రెడీ ఇదివరకు ప్రిపేర్ అయ్యాను కానీ డిఎస్సికి ఐసీటీ ఉండదు కదా, టెట్లో అనవసరంగా ఆ సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వటం ఎందుకు, ఉన్నదే తక్కువ టైం కదా అనేసి ఆ లాస్ట్ జగనన్న గారి గవర్నమెంట్ టైంలో వేసిన క్యాన్సిల్ అయిపోయిన డిఎస్సి సంగతి చెప్తున్నానండి అనేసి నేను ప్రిపేర్ అవ్వలేదు. కానీ ఆ టెట్ అంతకుముందు పడిన టెట్స్ అన్నింటిలో కూడా కూడా చాలా ఈజీగా ఉండి స్కోర్ ఎక్కువ తెచ్చుకున్నారు టెట్స్, నేను లాస్ అయిపోయాను. సో మీరెవరు కూడా మనం ఏ పుట్టలో ఏ పాము ఉందో అంటారు చూడండి, అలాగే ఏ టెట్లో ఏముందో మనకు తెలియదు, మనకు ఏ రూపంగా కలిసి వస్తుందో తెలియదు. సో టెట్స్ పడితే కనుక కంపల్సరీ రాయండి. అలాగే మిగతా డిస్ట్రిక్ట్స్ అండి, అంటే ఇప్పుడు సపోజ్ ఏ ఫోర్ ఫిఫ్టీ పోస్టులు ఉన్నాయనుకోండి, టూ హండ్రెడ్ అట్లా ఉంటాయంట, అందులో సగంగా ఉంటాయి అంటున్నారు. మా డిస్టిక్లో అంతగా ఉండకపోవచ్చేమో అనుకుంటున్నాను నేను, అందులోకి నా మా రిజర్వేషన్ అసలు ఉండకపోవచ్చు అనుకుంటున్నాను. ఈ ఫైవ్ థౌజండ్లో మరి వస్తుందన్న నమ్మకం అయితే అంతంత మాత్రమే అండి. సో నేను టెట్కి ప్రిపేర్ అయినా కం నేను ఫుల్గా ఇట్లా ఇప్పట్లాగా thirteen hours twelve hours fourteen hours అయితే కూర్చోలేనండి. హెల్త్ అలాగే ఇంట్లో ఫైనాన్షియల్గా కూడా సహకరించట్లేదు. సో నేను ఏదన్నా ఒక పార్ట్ టైమ్గా చేసుకుంటానే ఎర్న్ చేసుకుంటానే ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. మనకి టెట్ రాయటం మంచిదేనండి, మన కీడించి మేలించాలంటారు. మనకు రేపొద్దున్న ఒకవేళ అటు ఇటు అయినా కూడా ఈ టెట్ మంచి స్కోర్ తెచ్చుకొని ఇట్లా డిఎస్సి ఇట్లా రాస్తే మనం రేపు ఏ ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళినా కూడా ఈ టెట్ స్కోర్ ఈ టెట్స్ అనేవి చూపిస్తే మనకి జాబ్లో కొంచెం ప్రయారిటీ అనేది ఉంటుంది అన్నమాట. So friends, long term preparation చేసుకునే వాళ్ళు కొంచెం ఇట్లా సెవెంటీ బిలో మార్క్స్ అట్లా వచ్చిన వాళ్ళు ఏదన్నా వర్క్ చేసుకుంటూనే ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. మనం అంతేగాని దీని మీదే కూర్చోవద్దు. ఇట్లా కట్ ఆఫ్కి చాలా దగ్గర వచ్చిన వాళ్ళు మాత్రం ఆ మిస్టేక్ చేయకండి, మీరు ప్రిపరేషన్ కంటిన్యూ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్? నాకు తెలిసింది ఏదో చెప్పానండి, ఇందులో మరి ఎంత ఏది ఎంతో నాకు తెలియదు. సో thank you అండి.